ఉత్తరప్రదేశ్లోని ఫిల్క్వా కొత్వాల్ అనే ప్రాంతంలో ఒక 70 సంవత్సరాల ఇస్లాం అనే చెత్త వెధవ ఆ పక్కనే ఉన్నటువంటి సేమ్ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక 14 సంవత్సరాల చిన్న మైనర్ బాలికని తల్లిని చేశాడు ఆ వెధవ. కుటుంబ సభ్యులు ఏదో పని కోసం బయటికి వెళ్ళిపోతే ఆ పాప వాళ్ళ అమ్మా నాన్నలు వీడు ఆ 13 సంవత్సరాల అమ్మాయి మీద లైంగిక దాడి చేసి బెదిరించేవాడంట. ఇంట్లో ఎవరికైనా చెబితే చంపేస్తాను అన్న విధంగా బెదిరించాడు. అయితే అది ఎప్పుడో 8 నెలల క్రితం అప్పటి దాడి చేశాడు వాడు. అలా దాడి చేస్తూనే ఉన్నాడు. మరి ఈ గర్భం వచ్చినటువంటి విషయం ఎవరూ గమనించలేదు. అమ్మాయికి ఇప్పుడు గర్భం వచ్చింది. అమ్మాయి 14వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆ 9 నెలల గర్భం, అదే ఆ 8 నెలల గర్భం పూర్తయిపోయింది. అయినా సరే ఆవిడ గర్భం దాల్చిందన్న విషయం ఆ పాపకి తెలియలేదు. ఏదో కడుపు నొప్పి వచ్చిందని ఇంట్లో వాళ్ళకి చెప్పిందంట. కడుపు నొప్పి వచ్చిందని చెప్తే ఆసుపత్రికి తీసుకువెళ్ళారు. ఆసుపత్రికి తీసుకువెళ్తే అమ్మాయి గర్భం దాల్చిందని చెప్పారు. దాంతో కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గంటల వ్యవధిలోనే ఆ పాప ఒక ఆడ శిశువుకి జన్మనిచ్చింది. ఆ తర్వాత విషయం చెప్పింది. ఆవిడ భయపడుతూ వణికిపోతూ వాళ్ళ తండ్రి గారికి పక్కనే ఉన్నటువంటి పలానా వీడే ఇలా చేశాడు అబ్బో అంటూ వాళ్ళ నాన్నగారికి చెప్పింది. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు దీన్ని వాళ్ళు ఏమంటారు? కేవలం వాళ్ళనే కాదు, ఇది ప్రతి ఒక్క వర్గంలో కూడా జరుగుతున్నటువంటి విషయం. వాడు చేసినటువంటి పనికి ఈరోజు ఆ పాప జీవితం నాశనం అయిపోయింది. పైగా 14 సంవత్సరాలకే ఆ తల్లి అయిపోయినటువంటి పిల్ల, ఇప్పుడు ఆ పాప పరిస్థితి ఏంటి, ఈ పాప పరిస్థితి ఏంటి?